ఎడారిలో సెలయేర్లు ఫిబ్రవరి 18. ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. మార్కు సువార్త 11:24. మా చిన్న కొడుకు 10 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు వాళ్ళ మా అమ్మ వాడికి క్రిస్మస్ బహుమతిగా ఒక స్టాంపుల ఆల్బమ్ ఇస్తానని మాట ఇచ్చింది. క్రిస్మస్ వచ్చేసింది, కానీ ఆల్బమ్ రాలేదు. మా అమ్మ దగ్గర నుండి ఉత్తరం కూడా రాలేదు. ఈ విషయాన్ని ఎవరూ ప్రస్తావించలేదు. వాడి స్నేహితులు వాడి క్రిస్మస్ బహుమతుల్ని చూడడానికి వచ్చారు. తనకు వచ్చిన బహుమతులన్నీ వాళ్ళకు చూపించాక అన్నాడు మావాడు, ఇవి కాక మా మామ పంపించిన స్టాంపుల ఆల్బమ్ నాకు ఆశ్చర్యమేసింది. చాలామందితో అలానే చెప్తూ వచ్చాడు. ఒకసారి వాడిని పిలిచి అడిగాను, జార్జ్, మా అమ్మగారు నీకు ఆల్బమ్ పంపించలేదు కదా, ఉందని ఎందుకు చెబుతున్నావు? జార్జి నా వంక విచిత్రంగా చూశాడు. అసలు ఆ ప్రశ్న అడగవలసిన అవసరం ఏమొచ్చిందన్నట్టు ప్రశ్నార్థకంగా మొహం పెట్టి అన్నాడు, అదేమిటమ్మా, మా అమ్మగారు పంపుతానని చెప్పిందిగా, చెప్తే పంపినట్టే. వాడి విశ్వాసాన్ని వమ్ము చేసే మాట ఏమి అనడానికి నాకు నోరు రాలేదు. ఒక నెల గడిచిపోయింది, ఆల్బమ్ జాడలేదు. చివరికి ఒక రోజున జార్జి విశ్వాసం ఎలా ఉందో చూద్దామని కొంత నిజంగానే ఆల్బమ్ ఎందుకు రాలేదా అనే సంశయంతో కొంత వాడిని పిలిచాను. మీ మామగారు నీ ఆల్బమ్ గురించి మర్చిపోయినట్టుంది. లేదమ్మా, జార్జ్ స్థిరంగా జవాబిచ్చాడు, ఎన్నటికీ మర్చిపోలేదు. నమ్మకంతో వెలిగిపోతున్న ఆ పసిమొహాన్ని చూశాను. కాసేపు నేనన్నది నిజమేనేమోనన్న అనుమానపు నీడలు అందులో కదలాడినాయి. అంతలోకే ముఖం కాంతివంతమైంది. అమ్మా, ఆల్బమ్ గురించి thanks చెప్తూ మామగారికి ఉత్తరం రాస్తే ఎలా ఉంటుంది అన్నాడు. ఏమో, ప్రయత్నించి చూడు అన్నాను. ఒక గొప్ప ఆధ్యాత్మిక సత్యం నాలో ఉదయించింది. జార్జ్ నిమిషాల మీద ఒక ఉత్తరం రాసేసి పోస్ట్ చేశాడు. ఈల వేసుకుంటూ మామగారి మీద తనకున్న విశ్వాసంతో తేలిక హృదయంతో వెళ్ళిపోయాడు. వెంటనే జవాబు వచ్చింది. ప్రియమైన జార్జ్, నీకు ఆల్బమ్ ఇస్తానన్న మాటను నేను మర్చిపోలేదు. నువ్వు అడిగిన ఆల్బమ్ గురించి ప్రయత్నించాను, నీకు కావలసింది దొరకలేదు. అందుకని న్యూయార్క్ వెళ్ళాను. క్రిస్మస్ గడిచిపోయాక తిరిగి రాలేకపోయాను. అక్కడ దొరికింది కూడా నువ్వు అడిగింది కాదు. అందుకని మళ్ళీ మరొక దానికోసం రాశాను. అది ఇంకా రాలేదు. నీకిప్పుడు $3 పంపిస్తున్నాను. చికాగోలో నీకు కావలసింది కొనుక్కో. ప్రేమతో మామగారు. జార్జి ఆ ఉత్తరాన్ని విజయ గర్వంతో చదువుకున్నాడు. అమ్మా, నేను చెప్పలేదు అన్న వాడి మాట సందేహాలన్నీ లేని ఆ హృదయపు లోతుల్లో నుంచి వచ్చింది. ఆ ఆల్బమ్ వస్తుందన్న వాడి ఆశ అన్ని నిరాశలను జయించే ఆశ.
జార్జి నమ్మకంతో కనిపెడుతున్నంతసేపు మా అమ్మగారు దానికోసం పనిచేస్తూనే ఉంది. కాలం సంపూర్ణమైనప్పుడు విశ్వాసానికి రూపం వచ్చింది. దేవుని వాగ్దానాల మీదకి అడుగు వేయబోయే ముందు మనం ఎక్కడ అడుగు వేస్తున్నామో దాన్ని చూడాలనుకోవడం మానవ సహజమైన బలహీనత. కానీ యేసు ప్రభు తోమాకి, అతని తర్వాత వచ్చిన ఎంతోమంది నమ్మకం లేని వారికి చెప్పాడు, చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు. Praise the Lord.